సో హాయ్ అండి, నాకు రెండు కొత్త చీరలు గిఫ్ట్ వచ్చాయన్నమాట. సో చాలా హ్యాపీ. చాలా రోజుల నుంచి చూపించాలనుకుంటున్నాను, కుదరట్లేదు. సో ఈరోజు చూపిస్తున్నాను ఫైనల్గా 2 శారీస్ అనమాట. ఫస్ట్ టైం నాకు రెండు అంటే ఎవరన్నా శారీస్ పెట్టడం, ఎప్పుడన్నా మా పిన్ని పెడుతుంది నాకు చాలా వరకు శారీస్ అనేవి. సో ఈసారి ఫస్ట్ టైం నాకు చాలా కావాల్సిన వాళ్ళు పెట్టారనమాట. సో చూపిస్తాను ఎట్లా ఉన్నాయో మీరే చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. ఇది ఒక శారీ అనమాట. ఫస్ట్ ఇది ఒక చీర చూడండి, ఇది మంచిగా ప్రింట్తో వచ్చింది, షైనింగ్ ప్రింట్ ఉంది, మొత్తం చమ్కీ ప్రింట్తో ఇట్లా ఫ్లవర్స్ వచ్చి ఈ కలర్ అనమాట. సో బ్యూటిఫుల్ ఉంది శారీ కూడా బాగుంది మంచిగా, అంటే కంఫర్ట్గా మనకు డైలీ యూస్కి డైలీ వేర్కి మంచిగా కంఫర్ట్గా ఉంటుంది శారీస్. సో మనం కట్టము అయినా శారీస్ తీసుకోవాలి అనేది ఒకటి ఉంటుంది కదా మన లేడీస్కి పిచ్చి. సో నేను అసలే కట్టుకోను కదా, ఏదైనా ఫంక్షన్కి తప్ప నేను శారీస్ కట్టుకోవడం అనేది జరగదు. సో దీనికి బ్లౌజ్ బాగా వచ్చింది, మంచి పింక్ కలర్లో ఉంది. ఏడు ఆగండి వెతుకుతా, ఏడిపోయింది బ్లౌజ్. సారీ అండి, బ్లౌజ్ పీస్ కట్ చేశాను నేను, అంటే లైనింగ్ తీసుకొద్దాము అని కట్ చేసి పెట్టున్నాను అనమాట. సో ఇదండి సారీ, కింద పింక్ బార్డర్ వచ్చి ఇది ఏం కలర్ అంటారు, బ్లూ గ్రీన్లో ఏదో లైట్లో ఉంది. సో బాగుంది. ఇది నాకు చాలా చాలా దగ్గర, కానీ
లైట్ గ్రీన్, అది
లైట్ గ్రీన్ కూడా కాదు, ఏదో కలర్ ఉంటుంది ఇది.
గ్రీన్ అది లైట్ గ్రీన్.
సో నాకు చాలా దగ్గర వాళ్ళు పెట్టారనమాట. సో పేరు నేను చెప్పను, కానీ నాకు చాలా కావాల్సిన వాళ్ళే. ఏది పెట్టినా చిన్నదైనా పెద్దదైనా ఎక్కువైనా తక్కువైనా కాదండి, ప్రేమతో పెట్టారు, అదే మనకు చాలు. సో ఇది ఒకసారి, చాలా రోజుల తర్వాత నాకు శారీస్ పెట్టడం. దాని బ్లౌజ్ ఇదనమాట, నేను కట్ చేసి పెట్టున్నాను లైనింగ్ కోసం అని. సో నేనే కుట్టుకుందామని చూస్తున్నాను, ఒకసారి కుట్టుకుంటే కూడా చూపిస్తాను. ఇది పింక్ కలర్ వచ్చింది, బాగుంది, ఆపోజిట్లో మంచిగా అనిపిస్తుంది కాంబినేషన్. సో ఇంకొక సారీ, ఇది ఇంకొక చీర. సో ఇది సిఎంఆర్లో తీసుకున్న సారీ. సో ఇది కూడా నాకు చాలా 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 దగ్గర వాళ్ళు కొనిచ్చారనమాట. అంటే ఫస్ట్ టైం నాకు సారీ కొనియడం అనేది, నిజంగా చెప్పాలంటే 12 ఇయర్స్లో నా పెళ్ళి 12 ఇయర్స్ అయిపోయింది. 12 ఇయర్స్లో ఫస్ట్ చీర నాకు కొనిచ్చింది. సో నాకు బాగా కావాల్సిన మనిషి, బట్ ఇది చాలా బాగుందండి. అంటే కాటన్లో తీసుకోవాలని ఉండే, ఇంకా నేను చూసి కాటన్ అయితే బాగుంటుంది కదా అని తీసుకున్నాను అనమాట. సో ఇది కాటన్ సారీ చూడండి, మొత్తం రెడ్ రెడ్ అని ఇది ఏం కలర్, రెడ్లో లైట్ షేడ్తో ఉంది, ఇంకా అక్కడక్కడక్కడ రెడ్ కింద. సో ఇది కుంకుమ రెడ్ కలర్, కింద బార్డర్ అయితే ప్యూర్ కుంకుమ రెడ్తో, అట్లాగే ఏమంటారు పట్టు టైప్ ఉండింది బార్డర్, జరీతో ఉండింది అనమాట. సో ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుందా, ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుందా కామెంట్ సెక్షన్లో చెప్పండి నాకు. సో దీని బ్లౌజ్ అంత పెద్దగా, ఈ బ్లౌజ్ కుట్టించుకుంటే అంత లుక్ ఉండదేమో అనిపిస్తుంది నాకు.
నేను ఇంకా ఓపెన్ చేయలేదు, అని తెచ్చి అట్లానే పెట్టున్నాను నేను. సో బ్లౌజ్ అయితే ఇది వచ్చిందబ్బా, నాకు బ్లౌజ్ నచ్చలేదు దీనికి, ఇది కుట్టించుకుంటే బాగోదేమో అనిపిస్తుంది. సో కాబట్టి నేను దీన్ని కుట్టియాలనుకోవట్లేదు, బ్లౌజ్ని వేరే తీసుకొని ఏదైనా మంచిది కుట్టిద్దామని చూస్తున్నాను దీని మీద. సో ఫైనల్గా శారీ అంతా ఇట్లానే వస్తుంది చూడండి, చీర మొత్తం ఇట్లా వస్తుంది. బాగుందండి. ఒక్కోసారి నచ్చుతలేదు నాకు, ఒక్కోసారి బాగా నచ్చేస్తుంది శారీ. సో ఇప్పుడు ఎట్లా శ్రావణ మాసం అది వస్తుంది కదా, అప్పుడు వరలక్ష్మి పూజకి అట్లా కుట్టించుకుందామని చూస్తున్నాను నేను ఈ శారీని. సో దీనికి పళ్ళు కూడా అంటే నార్మల్ పళ్ళే వచ్చింది, సపరేట్గా పళ్ళు లాంటిది ఏం రాలేదు, చూస్తా. సో ఇదండి ఫైనల్గా ఇదనమాట చీర. సో ఫస్ట్ టైం కొనిచ్చిన చీర కాబట్టి దీన్ని మంచిగా కుట్టించుకొని వరలక్ష్మి పూజ కట్టుకుంటాను, లేదా ఏదైనా ఫంక్షన్ వస్తే దాన్ని కట్టించుకుంటాను అనమాట. సో ఎట్లా ఉందో ఒకసారి చెప్పండి నాకు, సారీ
ఆ,
కామెంట్ చేయండి ఎట్లా ఉందనేది. ఇది కూడా చూపిస్తాను ఒకసారి వేసుకొని.
ఆమె
కొన్ని అబ్బాయి బారాన్ని పెట్టి
వంట నాశనం చేయాలి,
దీనికి పళ్ళు,
చేయాలి.
దీనికి కూడా పళ్ళు నార్మల్గానే ఉంది, అంటే పళ్ళు సపరేట్ ఏం రాలే.
నాకు తెచ్చింది లేదు అనే పువ్వు అనే హాస్పిటల్ ఇప్పుడు ఆపరేషన్ బాగా అవస్థ
సో ఇదండి ఫైనల్గా నాకు ప్రేమతో ఇచ్చిన చీరలు అనమాట, ప్రేమతో పెట్టిన శారీస్ ఇవి.
తగ్గింది. నాకు ఎప్పుడు తగ్గలేదు అది. నేను రెస్లింగ్
సో ఏదనేది కాదు, ఎంత ప్రేమతో ఇచ్చారనేది మనం చూడాలి.
రెస్ట్ తగ్గలేదు.
సో చాలా రోజుల తర్వాత నాకు 2 చీరలు గిఫ్ట్ వచ్చాయి అనమాట. సో ఇదండి video, నచ్చితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. అట్లాగే ఆ బ్లౌజ్ గురించి కామెంట్ చేయండి, శారీస్ ఎట్లా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. Thank you, bye.